Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ very very good morning. So మేము వచ్చేసి ఇంతకుముందు చెప్పినాం కదా, ఇంతకుముందు వీడియోలో లెంత్ ఎక్కువ అయిపోయిందని చెప్పేసి మళ్ళీ కొత్త వీడియో స్టార్ట్ చేస్తున్నాం. సో నది స్నానం అయితే అయిపోయింది కంప్లీట్గా. సో శివయ్య దర్శనం కూడా చాలా ప్రశాంతంగా దర్శనం అయింది, మనసు ప్రశాంతంగా ఉంది. నది స్నానం చేసి శివయ్య దర్శనం చేసుకోవడం చాలా మంచిగా అనిపిస్తుంది. ఓకే, ఇంకా ఇప్పుడు పోయి బయటికి వెళ్ళి టిఫిన్ చేసిన తర్వాత ఇంకా కొత్త వాళ్ళని కలిసేసి వాళ్ళకి ప్లాన్లు చెప్పేసి సాధ్యమైనంత వరకు చాలా మందిని తీసుకెద్దామని అయితే అనుకుంటున్నాము. కానీ ఎంతమంది అవుతారు ఏందనేది ఇంత శివయ్య మహిమ. సో వేడివేడిగా మేము పూరి అయితే తింటున్నాము.
చలిద్దాం అయితే అది సేడం భక్తి అక్కడ బాగా సేడం బలి.
వేడి ఉన్నది పూరి కాలుతున్నది.
కాకుండా
చలికి వేడికి బాగా కుదిరింది.
ನಾನು ನಿಮ್ಮ ಮಾಮ ಇನ್ನೊಬ್ಬ ಬಾಲು ಅಂತ.
సో ఒకసారి అయితే వచ్చింది టిఫిన్ చేసిన ఇప్పుడే. నేను ఏంటంటే ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ ఉంది, ఈ స్కూల్లో ప్లానింగ్ చెప్తున్నాం. మా సార్ వాళ్ళు అట్లా పోతున్నారు. ఆ సార్ చెప్పాలి, బిజినెస్ అనేది ఫ్యామిలీతో ఉంటే బాగుంటుంది, ఎందుకంటే ఫ్యామిలీ బిజినెస్ కాబట్టి. చూద్దాం సార్ ఏమంటాడు.
ఎలా ఉంటాయి.
బండల గోడలు ఏడ చూడు, బండల గోడలే ఉన్నాయి ఈడ. ఆ పెంకుల మీద కూడా బండల గోడలే. అయితే ఇక్కడ బండల గనులు ఎక్కువనే అనమాట. సో ఫ్రెండ్స్, మేము వచ్చిన పని అయితే అయిపోయింది. ఈ సార్ వాళ్ళు, సార్ పేరు సురేష్ సార్, మేడం పేరు వచ్చేసి అశ్విని మేడం. వీళ్ళైతే మన వెస్టేజ్లో జాయిన్ అయ్యారు, ప్రోడక్ట్ తీసుకున్నారు. ఒకసారి వాళ్ళ మాటలు విందాము. సార్ చెప్పండి సార్, మీకు ఎంతవరకు అర్థమైంది?
ప్రోడక్ట్ బాగుంది. ప్రోడక్ట్ వెస్టేజ్లో అన్ని బ్రాండెడ్ రకాలుగా
98482215.
ఓకే
ఉన్నాయి. మంచి ప్రోడక్ట్, మీరు కూడా జాయిన్ అవ్వచ్చు.
మేడం చెప్పండి, అంటే మీకు ఏమర్థమైంది మేడం?
నేను చెప్పను సార్.
మీకు అర్థమైంది చెప్పండి, మీకు బిజినెస్ గురించి ఏమర్థమైంది?
నేను చెప్పను. మా ఆయన చెప్పిండు కదా సార్. సార్
ఆయన చెప్తే మీరు చెప్పినట్టేనేగా.
అంతే.
Okay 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 right.
ఆయన నన్ను ఒకటే అంటుంది కదా madam, right?
Okay madam, అంటే ఇక సామాన్ తీసుకుంటారట.
తీసుకుంటాంలే సార్. జాయిన్ అయినాం కదా సార్, తీసుకుంటాం ఖచ్చితంగా.
Okay okay, thank you thank you. So friends చూసారు కదా, చెప్పిన ప్లాన్ చెప్పిన ప్రతి ఒక్కరు అయితే కనెక్ట్ అవుతారు. మీరు కూడా ఆలోచించుకోండి.
ఇంకా వీళ్ళు ఐదుగురు వస్తే రెడీ.
అమ్మే సార్.
గుల్బర్గా.
అయిపోయింది, అయిపోయింది.
అయిపోయింది.
గ్రూప్లో యాడ్ చేసిన, దిమాగ్ వేసినావు కదా?
వేసిన.
Right, okay.
Right.
కుంకుమ.
నమస్కారం సార్.
అన్నిటికీ రెడ్ అనా? నేను ఒకటి రెడ్ పింక్ రెడ్
వెబ్సైట్ కూడా అదే ఉంది, అల్ట్రాటెక్ సిమెంట్. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే గుల్బర్గా 47 కిలోమీటర్లు ఉంది. ఇప్పుడే ఎంటర్ అయ్యి చాలాసేపు అయింది. మేము వచ్చి ఆడ టెంపుల్ కనిపించింది ఒకటి. ఆ టెంపుల్ దగ్గర అన్నదానం పెడుతుంది. ఎట్లాగో పొద్దుగల టిఫిన్ చేసినాం బయట. సో అన్నదానం దేవుడు పిలుస్తుండు, పోయి తిందాం, ఏముంది తప్పలేదు కదా. మంచిగా టైంకి అయితే అన్నం దొరుకుతుంది మనకు. ఈ కర్ణాటక ఎంటర్ అయినప్పటి నుంచి చూస్తున్నా, ఏ గుడి కాడ చూసినా ఫుల్ జనాలు ఉన్నారు. ఏందా అని ఆరాధిస్తే అమావాస్య రోజు ఇక్కడ ఖచ్చితంగా గుళ్ళకి వచ్చి పూజలు చేస్తారట. మన దగ్గర ఏమో అమావాస్య నాడు జస్ట్ పనులు బంద్ చేస్తారు కొంతమంది, మేస్త్రీలు వాళ్ళు అట్లా లేబర్ వాళ్ళు. ఇక్కడైతే మొత్తం జాతరనే జరుగుతుంది. అందరు చూడు. లైన్ కట్టింది. ఏం గుడి ఇది? ఏమో కన్నడ రాసింది, మనకు తెలియదు.
మంది ఉద్దారాలు.
ఏంటి సార్ అది?
బెల్లమన్నం.
బెల్లవనమా?
బెల్లమన్నం
కాలుతుంది. దానమ్మ దేవి దేవాలయం, వాల్మీకి నగర్, సేడం. చూడండి, నాకు కూడా కన్నడ వచ్చేసింది.
సో కర్ణాటకలో మొత్తం బ్లాక్ ఆటోలు, మన దగ్గర మొత్తం ఎల్లో లేకపోతే గ్రీన్, ఇక్కడ మొత్తం బ్లాక్. అమ్మవారి దర్శనం అయితే మంచిగా అయింది, భోజనం కూడా బాగానే ఉంది. గుడిలా ఏమంటారు, బెల్లం కొంచెం చేసిన రైస్ పెట్టింది. అప్పుడు మా అమ్మమ్మ పెడుతుండే, మేము అప్పుడు అందరం దాన్ని జేజబువా జేజబువా అంటుండే. కానీ మస్తు ఉంది అబ్బా స్వీట్ మాత్రం, స్వీట్ బాగుంది. రైస్ సాంబార్ రెండు మూడు మిక్స్ చేసుకొని తింటే సూపర్ ఉంది. కడుపు అయితే నిండిపోయింది. సారు ఎట్లుంది భోజనం, ఎట్లుంది?
సూపర్ ఉంది. మా బెల్లనం సూపర్ ఉంది, ఎక్సలెంట్ ఉంది.
బెల్లం ఉన్నాం కదా, జేజబువా అప్పుడు అమ్మమ్మ చేస్తుండే జేజబువా.
జేజబ్బు ఎక్సలెంట్ ఉంది. ఏం దర్శనం అయిపోయింది, తిన్నాం.
దర్శనమైంది మంచిగా. చూడు మన టైంకి కరెక్ట్ లంచ్ టైంకి super. Kalaburagi, welcome to Kalaburagi, land of Tuldral. ముంగట
వస్తుందో ఏం చేస్తుందో.
అది ದರ್ಗಾ.
గోల్ గుమ్మాస్ అంటారా?
బంగారు చాలా
ಕಲ್ಲ ಅಲ್ಲಿ ಇಲ್ಲಿ ಸಿಗ್ನಲ್ಗಳು ಬಲ್ಲಿ ಅದು ಇದು ಫೋಟೋ ಹೊಡಿಲಾಕ.
లెఫ్టా?
Turn left.
Sardar Vallabhbhai Patel. ఇదేనా? ఇదేనా అనుకుంటా meeting.
Make a U-turn at Public Garden Road, then your destination will be on the left.
ఇదేం sir? So ఫ్రెండ్స్ మేమైతే వచ్చేసినాము గుల్బర్గా.
అది కాదు.
ఇదేమంటారు, ఆల్ పేరే తెలియదు, డాక్టర్ ఎస్ఎం ఏదో ఉంది, మనకు వస్తలేదు, మన కన్నడ రాదు. ఇగో వీళ్ళంతా కొత్త వాళ్ళు అనమాట, మనకు వచ్చి వచ్చారు అనమాట మీటింగ్ కోసము. నేను ఒక్క నిమిషం మీతో మాట్లాడిస్తా. చెప్పండి సార్, మీ పేరు?
కాశీనాథ్.
కాశీనాథ్. ఫస్ట్ టైమా?
ఫస్ట్.
ఓకే సార్, మీరు?
Khanderao.
Ganderao. Very good, super, first time.
First.
Sir మీరు?
Balaraj Goud. Balaraj Goud.
Balaraj Goud. Goud sir మీరు? చంద్రం సార్.
Chandram sir.
ఇగో ఇదన్నమాట ఆడిటోరియం. చాలా పెద్దగా అవుతున్నట్టు మీటింగ్. సార్ కొన్ని నీళ్ళు తాగుదాం సార్, ఇక్కడ నీళ్ళు ఉన్నాయి.
సినిమా థియేటర్ అచ్చా,
ಸಾವಿನ ಸುಳಿಯಲಿ ಸಿಲುಕಿದ ಜೀವಕ್ಕೆ ಜೀವ ನೀಡುವ ಹೃದಯವೇ ದೈವವು. ಹಚ್ಚಿದ ಕೈಗಳು ನಮ್ಮನ್ನು ಬೆಳೆಸುತ್ತ
సినిమా థియేటర్కి వచ్చినట్టు ఉంది సార్, సినిమా థియేటర్లో ఉన్నట్టుంది.
కదా. సినిమాకి వచ్చినాడు. వాళ్ళు రెండు తీసుకుని తర్వాత ఎట్లా ఒకటి వద్దామని చూస్తున్నారు.
వెళ్ళిపోదాం అనుకుంటున్నారు.
వెళ్ళిపోకాడు, ఎట్లా వద్దామని చూస్తున్నాడు. ఈయన ఎట్లా పోతాడు?
అట్లే ఉంటుంది. నాకేమనిపిస్తుంది అంటే వెళ్ళిపోతారేమో అనిపిస్తుంది.
ನೆಮ್ಮದಿ ತರುವುದು, ನೆಮ್ಮದಿ ತರುವುದು.
మొత్తం సినిమా థియేటర్ లాగుంది. చాలా రోజుల తర్వాత ఇగో సీటు పుష్ బ్యాక్ సీట్లు. ఇగో చాలా రోజుల తర్వాత సినిమా థియేటర్కి వచ్చిన ఫీలింగ్ కలుగుతుంది నాకు. మొత్తం ఇంటీరియర్ కూడా అట్లా సేమ్ చూడండి, ఆ సౌండ్ కానీ అంతా మొత్తం సినిమా థియేటరే. ఆ స్క్రీన్ కూడా సినిమా థియేటర్ లాగానే ఉంది. మా గజ్వేల్ అయితే ఇంత లేదు కానీ వీడైతే మరి మళ్ళీ రేట్ కూడా తక్కువ తెలుసా, 100 రూపాయలు. ఈడ సేమ్ సినిమా థియేటర్లో చూసినట్టు ఉంది సార్ మాకైతే.
సినిమా అనుకుంటున్నాను.
సినిమా థియేటర్లో చూసినట్టు ఉంది మాకైతే.
ಬಂದಿದ್ದಾರೋ, ಬೀದರಿಂದ ಬಂದಿದ್ದಾರೋ, ಗುಲ್ಬರ್ಗದಿಂದ ಬಂದಿದ್ದಾರೋ, ನಾನು ಬೆಂಗಳೂರಿಂದ ಬಂದಿದ್ದಾರೋ, ದೇವರ ಶಿವನ ಅನುಗ್ರಹ ಇಲ್ಲ ಅಂತಂದ್ರೆ ನಾವೆಲ್ಲ ಬರಕ್ಕಾಗಲ್ಲ ಸ್ನೇಹಿತರೆ, ನಾವಿಲ್ಲಿ ಬರಕ್ಕಾಗಲ್ಲ ಅಂತ ಬ್ಯೂಟಿಫುಲ್ ಅವಕಾಶ ಕೇಳೋದಕ್ಕೆ.
मिल जाए मुझको अगर साथ तेरा तो भूलूं मैं सारा जहां।
ఖచ్చితంగా చేయండి. మన తన అవుతుంది, ప్లస్ ఇక్కడ అవుతుంది. దూరం దూరం బిజినెస్ బిల్డ్ చేయండి. ఇప్పుడు మాకు టీం విజయవాడ, కర్నూలు ఎక్కడెక్కడ ఉందో ఇక్కడ ఇప్పుడు అర్థమైంది కదా. అక్కడ అట్లా ఉంటే బిజినెస్ ఎక్కువ అవుతుంది, చెక్కు తొందరగా వస్తుంది. మనం ఉన్న ఊర్లోనే చేస్తుంటే ఏమైందంటే మావాడే కదా, మనోడే కదా, నువ్వు ఎంత మనోడు అన్నట్టే ఉంటుంది.
అదే అవును.
నువ్వు రేపు బెంజ్ కారు కొనుక్కున్నా అదే అంటారు. కాబట్టి ఇట్లా బయటకు వచ్చి చేయండి. మేము ఒక అప్పుడు ఎస్పీ పారేల్ సార్ వచ్చినప్పుడు ఇట్లనే ఒకసారి వచ్చినాం. మీ లెవెల్లో అట్లనే ఉంటుంది.
ఎన్ని సంవత్సరాల కింద వస్తుంది అంటే?
వీడికి వచ్చి మేము 5 ఏళ్ళ క్రితం వచ్చినాం.
5 ఏళ్ళు.
మళ్ళీ 5 ఏళ్ళ తర్వాత మేమే గెస్టులు వచ్చినాం. మీరు అట్లా ఇప్పుడు చెప్పుకోవాలి, మేము శ్రీనివాస్ సార్ ఇట్లా వచ్చినప్పుడు వచ్చినాము, మళ్ళీ మేము బెంజ్లలో వచ్చినామని 5 ఏళ్ళ తర్వాత చెప్పుకోవాలి.
అదే అదే.
అట్లా కష్టపడండి బాగా.
సార్ అలాగే సార్.
అట్లా ప్లాన్ చేసుకోండి, ఓకేనా?
Okay sir, thank you sir.
Right, జాగ్రత్తగా వెళ్ళండి.
ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. మేమైతే ఇప్పుడు మళ్ళీ ఊరికి వచ్చేసినాము. ఏ ఊరు అంటే బషీరాబాద్. మీటింగ్ అయిపోయింది. మీటింగ్ అయిపోయిన తర్వాత ఆ నుంచి ఇక తొందరగా బయలుదేరిపోయినాం అనమాట. ఎందుకంటే ఆడ జనాలు ఎక్కువైపోయారు, ఇక మళ్ళీ మాకు కూడా లేట్ అవుతుందని. ఇప్పుడు టైం వచ్చేసి ఒక నిమిషం, టైం వచ్చేసి 9:25. సో ఇప్పుడు తినేసి <coughs> ఈడేదో ఫంక్షన్ అవుతుందట, మంచిగా దావత్ గట్టిగా ఉంది, తినేసి బయలుదేరిపోదాం. సో ఇదే ఫంక్షన్ అంటే మసీద్, ఇది పెద్ద ఫంక్షన్ హాల్ ఉంది. ఇక్కడ టెంట్ కూడా వేసిర్రు ఈడ. మా అమరేష్ సార్ల ఊర్లో దావత్, మంచి దావత్. పోమా?
పెడుతున్నావు.
దావత్ అట్లా కలిసి వస్తుంటాయి, కలిసి వస్తుంటాయి, ఏం చేస్తాం.
ఇక్కడే ఉంటాడు.
ఆహా, ఓకే ఓకే. అగో ఈయన ఉన్నాడు, అగో కలుద్దామా? ఓకే కలుద్దాం.
హోమ్ మీటింగ్ చేసినాము. కావాలి దగ్గర ఫోటోలు కూడా పెడుతున్నాయి ఈడ. ఒంగోలు రైల్ స్టేషన్ కి వస్తుంటే తోవల హోటల్ చూసి అక్కడ తిన్నాము. ఈ మేడం కి నెలకి వెస్టీజీలో 69,000. నేను మేడము ఇద్దరం కలిసి పోయినాము.
సార్ చెప్పండి, మీరు మీటింగ్ విన్నారు కదా, మీకు ఎంతవరకు అర్థమైంది?
అవును.
అంటే మీకు ఏమనిపించింది అసలు?
చాలా
మీరు ఐడి కూడా చేసుకోలే, జస్ట్ మీటింగ్ అయితే వచ్చారు.
అవును. మీటింగ్ అయితే అంటే నేను
ఏమనిపించింది మీటింగ్ విన్న తర్వాత?
IT అయింది సార్ ఇప్పుడు చేసిన IT అయిపోయింది.
చాలా
ఇప్పుడు అయిపోయింది, ఇప్పుడు అయిపోయింది.
ఇప్పుడు అయింది ఐడి, కానీ మీటింగ్లోకి వచ్చినప్పుడు అయితే ఐడి కాలేగా.
కాలే కాలే.
కాలే కాలే.
చెప్పండి.
నాకైతే ఒక ఐడియా అయింది. ఇన్ని రోజులు చేసా, ఒక 10 ఇయర్స్ నుంచి జాబులు చేసినా గిట్ట ఏంది
లేదు.
అంతా వర్తించలేదు. ఇప్పుడు ఒక ఈ 5 ఇయర్స్ ఒక కష్టపడితే ఏమన్నా వర్తిస్తుంది అన్నట్ల నేను భావిస్తున్నాను.
అవును. అంటే నమ్మకం అయితే కుదిరిందిగా.
నమ్మకం అయితే కుదిరింది.
ఓకే, సో చేయొచ్చు అంటావు బిజినెస్.
చేయొచ్చు. చాలా మంచిగా అనిపించింది నాకు థాట్ ఇది.
Okay, thank you. So friends చూసిరు కదా, సార్ది ఐడి కూడా కాలేదు, జస్ట్ అలా ఫ్రెండ్ ఇన్వైట్ చేసిండు మీటింగ్కి. మీటింగ్కి వచ్చిన తర్వాత డెసిషన్ తీసుకోమని మీటింగ్కి వచ్చిండు, డెసిషన్ కూడా తీసేసుకుండు. నేను రేపు ఫ్యామిలీ రీయూనియన్ కూడా వస్తాడంట జనవరిలో. సో మీరు కూడా ఆలోచించండి.
అందరికీ గుడ్ మార్నింగ్. టైం వచ్చేసి 5:34. సో మేము బయలుదేరినాము. తినేసి అటు నుంచి వెళ్ళి 11 గంటలకు బయలుదేరినాము. ఇంకా తాండూరుకు వచ్చి తాండూరులో సిఎన్జి నింపుకొని ఇక బయలుదేరినాం. కానీ నిద్ర మాత్రం మస్తు వస్తుంది, ఎందుకంటే బిర్యానీ తిన్నాం కదా, ఇంకా ఫుల్ నిద్ర ఆగుతలేదు అసలు. సార్ ఏమో వెనక అనుకుంటూ
నేనైతే పడుకుని నిద్ర కాలేకపోయింది నాకు, ఇంకా పడుకుని నేను.
నిద్ర సార్ అంటే నిన్న నుంచి నిద్ర లేదు. నిన్న నైట్ అంతా జర్నీ చేసినాం కదా, ఒక 2 గంటలు 3 గంటలు బంక్లో వండుకున్నాము. అది కూడా ఎట్లా కూర్చున్నాము అట్నే వండుకున్నాం అన్నమాట. అది నిద్ర లేదు. మళ్ళీ పొద్దుంతా పోయి మీటింగ్లు, మళ్ళీ ప్లానింగ్లు అంతా అయిపోయినాయి. మళ్ళీ రిటర్న్ బయలుదేరేటప్పుడు మాకు ఫంక్షన్ తగిలింది, చూపించిన కదా, మంచిగా బిర్యానీ తిన్నాం గట్టిగా. ఇక తాండూరులో సిఎన్జి పోసుకొని కొంచెం దూరం వచ్చినాం, వికారాబాద్ రూట్లోకి వచ్చినాము. ఇక నిద్ర ఆగలే, మళ్ళీ బంక్లా మళ్ళీ బిస్తర్ వేసేసినాం, అట్నే కాలర్ కూర్చున్నాం వండుకున్నాము. 4 గంటలకు లేచినాం. ఇక మెల్లగా ప్రయాణం అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు దగ్గర దగ్గరలో చేవల దాటి మన మొయినాబాద్ దగ్గరలోకి వచ్చినాము. ఇంకా ఇక్కడ ఒక బంక్లా ఛాయ్ అయితే తాగినాము. ఇగో ఇదే తాజ్ రెస్టారెంట్, ఇక్కడైతే ఛాయ్ తాగినాము. ఇంకా ఛాయ్ తాగి జస్ట్ ఇప్పుడే మళ్ళీ ప్రయాణం అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వెళ్ళిపోదాం ఇప్పుడు.